తమిళనాడులో గల అరుణాచలంలో పంచభూతాల్లో అగ్నితత్వంగా ఉన్న పరమేశ్వరుడి రూపాన్ని ఇక్కడ గల పర్వతంగా భావించి గిరి ప్రదక్షిణ గావిస్తారు. తమ జీవితమంతా గిరి ప్రదక్షిణ చేసి అరుణగిరి మహత్యాన్ని, ఆధ్యాత్మిక సాధనను ప్రపంచానికి తెలియజేసిన వారు భగవాన్ రమణులు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం రమణుల వారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాసేపు సేద తీరి కూర్చునే ప్రదేశం. దీన్ని రమణ బ్రిడ్జ్ అని పిలుస్తారు. ఇక్కడ కూర్చొని రమణులు వారు గిరివైపు చూస్తూ కొన్ని రోజుల తరబడి ధ్యానంలోకి వెళ్లిన సందర్భాలు ఉన్నాయట. ఇక్కడి నుంచి కూర్చొని గిరివైపు చూస్తే అరుణగిరిపై దక్షిణామూర్తి వారి దర్శనం జరుగుతుందని నమ్మకం. కాసేపు కూర్చొని ధ్యానం చేస్తే అజ్ఞాన అంధకారాలు తొలగి జ్ఞాన సిద్ధి కలుగుతుందని నమ్మకం. వాయులింగం దాటాక అమ్మణి అమ్మణ ఆలయానికి ఎదురుగా ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా గమనించి నమస్కారం చేసుకోండి. అరుణాచల శివ.
శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.